ఇంగ్లాండ్ అలాగే భారత జట్ల మధ్య టెస్ట్ క్రికెట్ అన్నా, వేరే ఏ ఫార్మేట్లో టెస్ట్ క్రికెట్ అన్నా కూడా మనకి టక్కున గుర్తొచ్చేది రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. ఎందుకో చెప్తాను వినండి. ఎందుకంటే కోహ్లీ మన భారత జట్టు కెప్టెన్గా ఉన్నప్పుడు టెస్ట్ క్రికెట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు. ఇక రోహిత్ శర్మ అత్యద్భుతమైన కెప్టెన్సీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వీళ్ళిద్దరు రిటైర్మెంట్ తర్వాత ఖచ్చితంగా భారత జట్టు తడబడిపోతుందని అనుకున్నారు. అయితే అనుకున్నంత తడబాటు అయితే లేదు, కానీ ఓటమి పాలైతే భారత జట్టు అయింది. ఎందుకంటే ఉన్న వాళ్ళందరూ యువ ఆటగాళ్లే. బూమ్రా అలాగే జడేజా మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా యువ ఆటగాళ్లే, అప్పుడప్పుడే నేర్చుకుంటున్నారు. ఇక దీనిపైన మొట్టమొదటిసారి రోహిత్ శర్మ స్పందిస్తూ ఏమన్నాడంటే, ఆశాంతం ఐదు రోజుల మ్యాచ్ నిజంగా అద్భుతంగా జరిగింది. ఒక ఆట జరుగుతున్న సమయంలో గెలుపు ఓటమి అనేది పక్కన పెట్టేస్తే ఆటగాళ్ళ డెప్త్ ఎంత ఉన్నది మనకు అర్థమవుతుంది. అయితే కొన్ని విషయాల్లో శుభ్మన్ గిల్ కెప్టెన్గా విఫలమయ్యాడు, అది స్పష్టంగా తెలుస్తుంది. దాన్ని నేను కాదనటం లేదు. కానీ ఆటగాళ్ళు వాళ్ళ పరిధి మించి పోరాడారు అనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆటగాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు, అది సహజం. అది ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నా జరిగి తీరుతుంది. ఇక మిస్ఫీల్డింగ్ అనేది నేను ఎప్పుడూ కూడా యాక్సెప్ట్ చేయను. అది జట్టు గమనాన్ని మార్చేస్తుంది. ఎన్ని సెంచరీలు కొట్టినా, ఎన్ని వికెట్లు తీసినా కొన్ని కొన్నిసార్లు మిస్ఫీల్డింగ్ అసలు చాలా దారుణంగా ఉంటుందని చెప్పాడు. ఏది ఏమైనప్పటికీ భారత జట్టు చాలా బాగా పర్ఫామ్ చేసిందని, ఇంకా నాలుగు టెస్ట్ మ్యాచ్లు మిగిలే ఉన్నాయని, ఈ సిరీస్లో ఈ ట్రోఫీ మనదే అని చెప్పుకొచ్చాడు. అయితే ఇక ఆ తర్వాత కోహ్లీ స్పందిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు యువ ఆటగాళ్ల కొత్త జట్టు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. శుభ్మన్ గిల్ కెప్టెన్సీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. అయితే కొన్ని కొన్నిసార్లు తప్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అవి చాలా కామన్గా తీసుకోవాలి తప్ప ప్రతిదీ కూడా మనం లోతుగా భూతద్దం పెట్టి పర్యవేక్షించకూడదంటూ పేర్కొన్నాడు. ఇక సూర్యకుమార్ యాదవ్ స్పందిస్తూ ఏమన్నాడంటే, యశస్వి జైస్వాల్ గురించి రాస్తూ కొన్ని కొన్నిసార్లు తప్పులు జరుగుతాయి, తప్పుల నుంచి నువ్వేం నేర్చుకున్నావు అనేదే ఇంపార్టెంట్ విషయం అని పేరు చెప్పాడు. ఇక ఆ తర్వాత హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానిస్తూ, టెస్ట్ క్రికెట్ ఒక కొత్త ఒరవడి స్టార్ట్ అయింది, ఇంతకన్నా గొప్ప ఆరంభం ఉండదు. అవును, ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఇంతకన్నా గొప్ప ఆరంభాలు ఒక్కటి ఉండదు. ఇక రాబోయే రోజుల్లో గెలుపు మనదే మిత్రులారా, సోదరులారా అంటూ పెట్టుకొచ్చాడు.